హాయ్ అండి, నేను ధరణి చింతపల్లి. మనం రెగ్యులర్గా ఎప్పుడైనా సరే హాట్ ఏదైనా తినాలి అనిపిస్తే బయట ఎక్కువగా తీసుకొచ్చేది ఈ బూందీ. మరి క్విక్గా ఈజీగా బయట కొనేదానికన్నా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ బూందీని. మరి ఫుల్ ప్రాసెస్ చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఇక్కడ ఒక పెద్ద బౌల్తో శనగపిండిని తీసుకుంటున్నాను. ఇది ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉండొచ్చు. ఈ శనగపిండిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ సాల్ట్ వేసుకోవద్దు, చూసుకుంటూ చెక్ చేసుకుని మీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ సాల్ట్ అంతా కూడా పిండికి బాగా పట్టేలాగా మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. సాల్ట్ అంతా కూడా పిండికి బాగా పట్టిన తర్వాత ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం మిరపకాయ బజ్జీలు వేసుకుంటాం కదా, ఆ బ్యాటర్ కన్నా ఇంకొంచెం పలచగా ఉండేలాగా ఈ పిండి బ్యాటర్ని మొత్తం మనం మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ చేసుకోండి. పలచగా అయిపోతే మళ్ళీ పిండి యాడ్ చేసి అలా చేయాలి. అదంతా ఎందుకు, రెండు మూడు సార్లు లేట్ అయినా సరే యాడ్ చే వాటర్ యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీని చెక్ చేసుకుంటూ ఇలా బీటర్ తీసుకొని బీటర్తో మిక్స్ చేసుకోవడం వల్ల ఎక్కడ లమ్స్ అనేవి లేకుండా నీట్గా వస్తాయి. బూందీ కోసం పిండి రెడీ అయిన తర్వాత సైడ్కి పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మూకిడి తీసుకుని మూకిడిలో ఫుల్ వరకు ఆయిల్ వేయద్దు, సగం వరకు ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం బూందీ దూసినప్పుడు అది పొంగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఎక్కువ ఆయిల్ తీసుకుంటే బయటకు వచ్చేస్తుంది. కాబట్టి హాఫ్ వరకు ఆయిల్ని తీసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ చూసుకుంటూ ఉండాలి. మరి ఎక్కువగా హీట్ అయిపోయినా సరే మనం వేసే బూందీ అనేది కలర్ చేంజ్ అయిపోయి మాడిపోతుంది. ఇప్పుడు ఇలా మనం పిండి బ్యాటర్లోకి ఒక కప్ని తీసుకుని కప్ సహాయంతో వేసుకుంటే మన హ్యాండ్స్కి ఫింగర్స్కి అంటకుండా నీట్గా వస్తాయి. ఇలా నేను చూపించాను కదా, ఒక బౌలు, ఒక గరిటె, అలాగే ఒక మగ్గైనా కప్ అయినా తీసుకొని సైడ్కి పెట్టేసుకోండి. ఇలా చిల్లులున్న గరిటెని తీసుకొని ఇలా వేసుకుంటే చక్కగా నీట్గా బూందీ అంతా కూడా పడిపోతుంది. మనం ఇంక ఏం ప్రెస్ చేయక్కర్లేదు, అలాగే మగ్గుతో కానీ రుద్దాల్సిన అవసరం కూడా లేదు. ఇలా వేస్తుంటేనే చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, అలా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, మనం హాఫ్ ఆయిల్ తీసుకున్నా సరే ఎంత పైకి వచ్చేసిందో, అలాగే ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఇలా మళ్ళీ కిందకు వచ్చేస్తుంది ఆయిల్ అంతా కూడా. కాబట్టి హాఫ్ వరకు ఆయిల్ని తీసుకుంటే బయటికి ఏమి వేస్టేజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి, మొత్తం అంతా కూడా చక్కగా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇలా ఆయిల్ అంతా కూడా కిందకి డౌన్ అయిపోయిన తర్వాత ఒకసారి గరిటె పెట్టి ఇలా ఫ్రై మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల బూందీ కూడా మాడిపోకుండా ఈవెన్గా మొత్తం అంతా కూడా ఫ్రై అవుతుంది. ఒక టూ త్రీ సెకండ్స్ అలా వదిలేసి మళ్ళీ ఒకసారి గరిటె పెట్టేసి మిక్స్ చేసుకుంటూ మనకి కలర్ చూసుకుంటూ, ఎక్కువసేపు ఏం ఫ్రై అవసరం లేదు. బూందీ జస్ట్ కొంచెం ఆ ఎల్లో కలర్ నుంచి జస్ట్ ఒక ఫ్రై అయినట్టు ఒక రెడ్ కలర్లోకి బ్రౌన్ కలర్లోకి ఫామ్ అయిన తర్వాత జస్ట్ మనం తీసేసుకోవచ్చు. బూందీ త్వరగానే ఫ్రై అయిపోద్ది, లోపల ఉడకకపోవడం అలా ఏమీ ఉండదు కదా. కాబట్టి జస్ట్ ఒక వన్ మినిట్ పాటు అలా మిక్స్ చేసేసి ఫ్లేమ్ని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మాత్రం అస్సలు ఏమీ లాగదు, చక్కగా ఉంటుంది. మనకి కలర్ఫుల్గా కావాలి అనుకుంటే ఇప్పుడు మనం తీసుకున్న క్వాంటిటీలో ఒక టీ గ్లాసు క్వాంటిటీ టీ గ్లాస్లో టీ గ్లాస్ని హాఫ్ హాఫ్ చేసి మనకి నచ్చిన గ్రీన్ కలర్ ఒకటి, రెడ్ కలర్ ఒకటి, హాఫ్ టీ గ్లాస్లో కొంచెం, హాఫ్ టీ గ్లాస్లో కొంచెం, రెడ్ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి వేసుకొని ఆ బూందీని కూడా వేసుకుంటే మధ్య మధ్యలో రెడ్, గ్రీను అలాగే ఈ ఎల్లో కనిపిస్తూ చాలా బాగుంటుంది చూడడానికి. ఇలా ఫ్రై అయిపోయిన బూందీ అంతటినీ కూడా ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మొత్తం అంతా అసలు కొంచెం కూడా ఆయిల్ లాగలేదు, చాలా నీట్గా వచ్చింది బూందీ అంతా కూడా. ఇలా ఎక్సెస్ ఉన్న చిన్న చిన్న పలుకుల్లా ఉన్నది రాదు కదా, దాన్ని ఇంకొక స్ట్రైనర్ తీసుకుని మొత్తం అంతా సపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు రిమైనింగ్ పిండిని కూడా సేమ్ ఇలాగే వేసేసుకోవాలి. అసలు ఎక్కువ టైం అంటే తీసుకోదండి. నేను చిన్న కప్ తీసుకున్నాను కానీ దానికి చాలా వరకు బూందీ అయింది. నేను ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లోనే ఈ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేసేసాను. మనం జస్ట్ మూకుడు పెట్టేసి ఆయిల్ కాగిన ఆయిల్ కాగేలోపు మనం ఇక్కడ పిండి బ్యాటర్ అంతా కూడా మిక్స్ చేసేసుకోవచ్చు. మనం ఒక ట్వంటీ మినిట్స్ దీనికోసం స్పెండ్ చేస్తే చక్కగా మనం బూందీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం బయటకు వెళ్ళి ప్యాకింగ్ చేపించి ఇంటికి తెచ్చే లోపు మనం ఇంట్లో ప్రిపేర్ చేసేయచ్చు. మరి రెడీయా మీరు ప్రిపేర్ చేయడానికి? ప్రాసెస్ మొత్తం చూసేసి చకచకా చేసి పెట్టేయండి మీ ఇంట్లో వాళ్ళందరికీ, మీరు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు. బూందీ ఫ్రై చేస్తే పర్ఫెక్ట్గా వస్తే ఇలా సౌండ్ వస్తుంది. ఈ సౌండ్ బట్టే మీకు తెలిసిపోద్ది కదా బూందీ ఎంత క్రంచీ క్రంచీగా వచ్చిందనేది. బూందీ అంతా కూడా ఫ్రై చేసుకుని సైడ్కి పెట్టేసి అదే స్ట్రైనర్లోకి పల్లీని తీసుకుని పల్లీని కూడా ఇలా తిప్పుతూ నీట్గా ఫ్రై చేసుకోండి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేస్తే చక్కగా పగిలి పల్లీలన్నీ కూడా చక్కటి కలర్లోకి వచ్చేస్తాయి. అప్పుడు ఆ బూందీలోకి యాడ్ చేసేసుకోండి. మళ్ళీ అందులోకి పుట్నాలను కూడా తీసుకుని పుట్నాల్ని ఒక జస్ట్ ఒక హాఫ్ మినిట్ పాటు అలా తిప్పుతూ ఫ్రై చేసుకుంటే అవి కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి. మనం బాండీలో వేసేసి మళ్ళీ అవన్నీ తీసేలోపు మాడిపోతాయి కాబట్టి అలా కాకుండా ఇలా ఈజీగా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇవి పుట్నాలు కూడా ఫ్రై అయిపోయి వీటిని కూడా సైడ్కి పెట్టేసుకోండి. బూందీ తీసుకున్నాం కదా, ఆ బౌల్లోకి వీటిని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక వెల్లుల్లిని, హాఫ్ వెల్లుల్లిని దంచేసి ఆ వెల్లుల్లిని కూడా ఇలా మొత్తం అంతా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా ఫ్రై అవుతాయి. హై ఫ్లేమ్లో ఉంటే కనుక మాడిపోతాయి. వీటిని కూడా ఆ బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. వెల్లుల్లి తినని వాళ్ళకి ఈ వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వెల్లుల్లి తినే వాళ్ళకైతే ఈ ఫ్రై చేసిన వెల్లుల్లి టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా నచ్చుతుంది. ఇప్పుడు రెండు కరివేపాకు రెమ్మలు కూడా తీసుకుని ఆకుల్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఫ్రై చేసుకునేటప్పుడు చిటపటమనే ఆయిల్ స్ప్రెడ్ అవుతుంది, తప్పదు మరి. కరివేపాకుని కూడా కొంచెం క్రంచీ క్రంచీగా అవుతుంది, దీన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. చూడండి ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నామో. అలాగే మన దగ్గర ఉంటే పచ్చి బఠానీ ఉంటుంది కదా, ఆ ఎండబెట్టిన పచ్చి బఠానీ, ఆ బఠానీని కూడా యాడ్ చేసుకుని ఇలా ఫ్రై చేసుకుని యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా కొంచెం కొంచెం అంటే కొంచెమే సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే మీకు కారానికి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోండి. నేను పిల్లలు తింటారు కాబట్టి పావు టేబుల్ స్పూన్ కన్నా తక్కువ యాడ్ చేశాను కారాన్ని. గరిటె పెట్టుకొని చేత్తో కలపకుండా వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. చేయి పెడితే మళ్ళీ ఆ బూందీ అంతా కూడా విరిగిపోతుంది కాబట్టి ఇలా గరిటెతో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది.
కారము సాల్టే కాబట్టి పెద్ద ఎక్కువ కష్టపడిపోవసరం లేదు. నీట్గా ఇలా గరిటెతో కలిపేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మీకు నచ్చితే కనుక గ్రీన్ కలర్ అలాగే రెడ్ కలర్ని కూడా కొంచెం పిండిలో కలిపి యాడ్ చేసుకుంటే చూడటానికి చాలా బాగుంటుంది. నచ్చిందా మరి మీకు ఈ బూందీ? నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ నాకెంతో సపోర్ట్ని ఇస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీస్ కావాలో కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ రోజుకి ఇదండి video. This is Dharani Chinthapalli signing off. Bye bye.